ఏంటి రోడ్డు మీద నెల రోజుల నుంచి మా డ్రైవర్లందరూ లాపేసి స్ట్రైక్ చేస్తున్నాం ఈ రోజు ప్రభుత్వం తీసి మా డిమాండ్స్ గొప్పకుంది ఏదో సరదా చేసుకుంటున్నాం కాస్త లేట్ అవుద్ది అలా తిరిగి వెళ్ళండి బాబు నెల రోజుల నుంచి మా లారీ డ్రైవర్లందరూ లారీ లాపేసి స్ట్రైక్ లో చచ్చిపోయాడు నెల రోజుల నుంచి మా లారీ డ్రైవర్లందరూ లాపేసి స్ట్రైక్ లో పాల్గొన్నాం

Ashokana, Rajan and Jumpy Saru! Ashokana! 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 దాన్ని రక్షించడానికి నువ్వు పడుతున్న స్ట్రగుల్ నాకు నచ్చింది నాకు ఆ అమ్మాయి కావాలి నీకు ఛాన్స్ ఇస్తున్నాను దాన్ని వదిలేసి వెళ్ళు నాకేం కాదు నువ్వు వెళ్ళు ఎందుకు చెప్పలేదు ఎందుకురా ఈ ఆవేశం ఇప్పుడు ఈ విషయం అశోక్ చెప్తారా చెప్పి ఏం సాధిస్తారు రాజా నా కొడుకు కాదు కదా మాట్లాడట్లేదు అశోక్ ని ఇంటి నుంచి నేను పంపిస్తే వాడికి తోడుగా ప్రాణంగా నిలబడ్డాడు వాడు నా కొడుకే కానీ అశోక్కి వాడంటే ప్రాణం ఎరా రాజాకు దెబ్బ తగిలితేనే అశోక్ తట్టుకోలేడు ఇంకా వాడిని చంపేశారంటే వాడిని ఆపగలవా ఊరుకోడు ఆ కేకే గాడ్ని పండా గాడ్ని అందరిని చంపేస్తాడు లేదా వాళ్ళ చేతుల్లో వీడి చేస్తాడు వద్దురా ఈ చావుతో ఆపేద్దాం దయచేసి దయచేసి ఈ విషయం అశోక్కి చెప్పొద్దు ప్లీజ్ అసలు వాడు అంజలిని ఎందుకు తీసుకెళ్లాడు ఏం బాబు బావునా అంజలి ఎక్కడ ఉంది చెప్పాను కదా ఊరెళ్ళిందని అంజలిని కేకే ఎందుకు తీసుకెళ్లాడు కేకయా ఆడాడు చెల్లిని నేనే కదా ఊళ్ళో నింపొచ్చాను బాగుందని మా వేలు విడిచిన బామ్మ ఇప్పుడే ఉత్తరం రాశాడు జస్ట్ ఫైనల్ గా అడుగుతున్నాను అంజలిని కేకే ఎందుకు తీసుకెళ్లాడు చెప్తున్నాను ఒక అన్నగా ఎలాగో చచ్చిపోయావు ఒక మంచి భర్తగా తండ్రిగా బతుకు ఆ చేతి చేతి చేయితే కొడతావా కొట్టావు ఛీ నీకు ఇంకా సిగ్గు రాలేదా మనిషి అన్నోడు ఎవరైనా చెల్లులు సుఖంగా ఉండటానికి మూడన్న త వూడ్చపడతాడు కానీ నువ్వు నీ సుఖం కోసం చెల్లెలే బ్యారమ్ పెట్టావు దయచేసి అని సుఖంగా ఉండని నీకు డబ్బే కావాలనుకుంటే నేను పడుగున సంపాదిస్తానయ్యా వీటన్నిటికీ సొల్యూషన్ మా ఇక్కడ నుంచి ట్రాన్స్ఫర్ చేయించడం అది మీ వల్లే కాఫీ తీసుకోండి అడిగినప్పుడు చేయకుండా సడన్గా వైజాగ్ ట్రాన్స్ఫర్ ఏంటి చేయి ఈ గవర్నమెంట్ వాళ్ళే ఎవరి మీద కోపం ముందు ట్రాన్స్ఫర్ తో కొడతారు ఎవరిని నన్ను అడుగుతున్నారా నీ ముందు నిలబడి ఎవరిని అడగమంటావు అవును మా కొలీగ్స్ గానీ ఇంకెవరైనా గానీ పాలిటిక్స్ చేస్తుంటారంటావా ఎవరో ఎందుకు చేస్తారండి నీకు తెలియదే ఎవడో ఒకడు వెనకాల ఉండి పాలిటిక్స్ చేస్తుంటాడు అబ్బా నచ్చకపోతే నిజం చేసేచ్చు కదా చేసేవాడినే సంధ్య పెళ్లి వైజాగ్ లో చేయమన్నాడు అది అందరికీ కలిసి వస్తుంది కదా అని ఒప్పుకున్నా అమ్మా ట్రైన్ కి టైం అవుతుంది ముందు వాటి ట్రైన్ ఎక్కమని చెప్పు మీ ట్రైన్ వెళ్తేనే నా ట్రైన్ వచ్చేది ఇదిగా పెళ్ళికి రెండు రోజుల ముందే రమ్మని చెప్పు జాగ్రత్త దా దా జాగ్రత్త మన కే సీటు రావడం ప్రజల అదృష్టం పార్టీ చేసుకున్న పుణ్యం ప్రతిపక్షాల ధర్మం కేకే గారికి రెండే తెలుసు చంపడం నరకడం తప్పును తెగ నరగడం చెడును చంపేయడం ఆయన పెద్ద గూండా పెద్ద రౌడీ పెద్ద లుచ్చ లఫంగి ఇది కొందరి మాట ఆయన మానవతావాది మహోన్నతమైన మనిషి ఇది అందరి మాట కనుక సోదరులారా కే అంటే ఎవరు గాంధేయవాది గాంధీ తర్వాత గాంధీ అంతటి వాడు ఒక చెంప మీద కొడితే రెండవ చెంప చూపిస్తాడు ఒక కన్ను పీకితే రెండో కన్ను అన్నే పీకేసుకుంటాడు గ్యారంటీనా ఎవడ్రా ఎవడ్రా కూత కూసు మీకు గ్యారంటీ కావాలంటే ఇప్పుడే ఇక్కడే ఈ క్షణమే టెస్ట్ చేసుకోవచ్చు ధైర్యం ఉంటే కమాన్ స్టేజ్ మీదకి రండి చెంప మీద దెబ్బ కొట్టండి టెస్ట్ చేసుకోండి కమాన్ ఇదే నా ఓపెన్ ఛాలెంజ్ నిన్ను కుట్టి మగాడెవడన్నా ఊరికే బిల్డప్ ఇచ్చా అంతే లేరా లేరా దమ్మున్న వాడెవడో లేడా టెస్ట్ చేసుకోవడానికి నేను రెడీ నువ్వు డ్రెడీయా నేను అనవసరంగా రెచ్చిపోయి ఇవిని రెచ్చగొట్టేనే ఇప్పుడు మన యువనైతే కేకే గారు రెండో చొప్పు చూపిస్తారు అబ్బా కేకే ఆఫ్టర్ ఆల్ నాలుగు చంపదెబ్బలకే తట్టుకోలేకపోయావు చెప్పాను కదా నాతో పెట్టుకుంటే తట్టుకోలేవని తప్పు చేసావురా చాలా పెద్ద తప్పు చేసావు నీలా దొంగ నేను కొట్టాను రా ఇక్కడ నుంచి నేను కొట్టే దెబ్బలు ఇక్కడ కాదురా ఇక్కడ తగులుతాయి లెక్క పెట్టుకోరా అంజలిని అరగంటలో నీ ఇంట్లో నుంచి ఎత్తుకెళ్తాను నువ్వు మగాడివే అయితే నీలో మగతనం ఉంటే ఓ చాపుకో మన యూజన్ నాయకుడు కేకే గారు మన యూజ నాయకుడు కేకే గారు తెలుసు కదా చంపేస్తా తను చెయ్యొదలరా చెయ్యదురు అది నా కోడలు నా కొడుక్కి కాబోయే పెళ్ళం చెయ్యదులు ఏంటి చూపెంట్రా నన్ను కొడతావా కొట్రా కొట్టు చంప నిన్ను కొట్టడానికి అశోక్ ఎందుకే ముందు నిన్ను చంపాలి నీ కొడుకు నల్లా తయారు చేసినందుకు నువ్వు అసలు చలిపోయ్యా అరగంటలో తీసుకెళ్తానన్నావుగా తీసుకెళ్ళు ఎలా తీసుకెళ్తావో చూస్తాను చంపేస్తాను తీసుకెళ్ళరా తల మీద నుంచి గన్ను లేకపోతే నీ తమ్ముడు తల పేలిపోద్ది అదే అదే

నన్ను పట్టుకుని పండుగ డ్రెస్సు వేసినప్పుడు కూడా అర్థం చేసుకోలేకపోయానన్నా అన్నా నా ప్రాణం కోసం వదిన త్యాగం చేశావా అన్నా ఏమనుకున్నావు నీ గురించి పెద్ద జాగృతం అనుకున్నావా నీ లేకుండా ఎలా బతుకుతావే కొట్ట ఇదే విషయం నాకు అప్పుడే చెప్పండి వచ్చేదా ముందే చెప్పండి నీకు ఒక్కసారి నీ చేపట్టుకుంటే చర్చ వరకు వదిలిపెట్టిన నేను